Hello all, welcome back to R T V Food. నేను మీ కౌసల్య. ఈరోజు నేను ఒక మంచి ఫుడ్ బ్లాగ్ తోటి మీ ముందుకు వచ్చేసాను. నాకు మంచి రాయలసీమ స్టైల్లో మంచి టిఫిన్స్ తినాలని అయితే అనిపించింది. మనకి మార్నింగ్ కానీ ఈవినింగ్ ఆఫ్టర్ ఆఫీస్ కానీ స్నాక్స్ టైంలో మంచి టిఫిన్స్ తినాలి అని అనిపిస్తుంది కదా. సో నాకైతే ఒక మంచి ప్లేస్ దొరికింది. ఇక్కడ మాదాపూర్ హండ్రెడ్ ఫీట్ రోడ్లో పల్లెటూరి దోశకైతే నేను వచ్చేసాను. ఇక్కడ వీళ్ళ దగ్గర వైడ్ వెరైటీస్ ఆఫ్ దోశ అయితే అవైలబుల్గా ఉంటుంది. సో వీళ్ళ దగ్గర దోశ మాత్రం చాలా స్పెషల్ అని నేను విన్నాను. సో ఆ స్పెషల్ దోశని తినడానికి అయితే నేను వచ్చేసాను. అండ్ ఇక్కడ దోశనే కాకుండా వీళ్ళ దగ్గర ఉగ్గాని బజ్జి, స్పెషల్లీ రాయలసీమ కర్నూలు వాళ్ళు కానీ అనంతపురం తాడిపత్రి సైడ్ వాళ్ళైతే వాళ్ళకి ఉగ్గాని బజ్జి బాగా ఐడియా ఉంటుంది, ఫేమస్ అనమాట అక్కడ. ఇక్కడ ఎవరైనా మిస్ అవుతూ ఉంటే ఉగ్గాని బజ్జి ఈ ప్లేస్ కి రావచ్చు. సో ఇక్కడ ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి, వాళ్ళతో మాట్లాడదాం అసలు ఈ ప్లేస్ ని ఎలా స్టార్ట్ చేశారు ఏంటి. అండ్ ఇక్కడ డిఎల్ఎఫ్ లో కూడా వీళ్ళ దగ్గర వీళ్ళకు బ్రాంచెస్ ఉన్నాయి. పల్లెటూరి దోశ అనే బ్రాంచెస్ కొన్ని ఉన్నాయి ఇక్కడ. సో చూద్దాం వీళ్ళు అసలు ఎలా స్టార్ట్ చేశారు ఏంటి, వీళ్ళ దగ్గర ఎలాంటి వెరైటీస్ ఉన్నాయి, ఎలా మేకింగ్ ఎలా ఉంది ఏంటి అనేది ఈ వీడియోలో మీకు చూపిస్తాను. సో మిస్ అవ్వకుండా ఈ వీడియోని చూడండి. సో ఇంకెందుకు లేట్, వెళ్ళిపోదామా? పల్లెటూరి దోశకైతే వచ్చేసాం. ఇక్కడ వీళ్ళ వెరైటీస్ అయితే almost twenty five plus varieties of dosas వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. సో చూస్తున్నాం కదా, ఇది పల్లి కారం దోశ అనమాట. సో మనం ఇప్పుడు పల్లెటూరి దోశలో ఉన్నాం. ఇప్పుడు మనతో పాటు ఉన్నారు భాస్కర్ గారు అండ్ అలాగే నితిన్ గారు. సో వాళ్ళు ఈ పల్లెటూరి దోశ అనే కాన్సెప్ట్ ని స్టార్ట్ చేశారు. సో వాళ్ళతో మాట్లాడదాం అసలు ఎలా స్టార్ట్ చేశారు ఏంటి, అసలు స్పెషాలిటీ ఏంటి, ఇక్కడ మెయిన్ గా పల్లెటూరి దోశలో ఏ ఐటమ్స్ బాగుంటాయి వాళ్ళతో మాట్లాడి తెలుసుకుందాం. హలో అండి.
హలో అండి.
సో పల్లెటూరి దోశ బ్రాంచెస్ కూడా మేము చూసాం. సో మెయిన్ గా కాన్సెప్ట్ ఏంటి పల్లెటూరి దోశ?
యాక్చువల్గా పల్లెటూరి దోశ అంటే ఇప్పుడు మన ఫుడ్ ప్రిపేరింగ్ ఉంటుంది కదా అండి, మన పాత పద్ధతుల్ని యూజ్ చేసి మనము ఫుడ్ని ప్రిపేర్ చేయాలనేది మా మెయిన్ మోటో.
ఓకే,
ఇక్కడ మా దగ్గర వచ్చేసి గీ కారం దోశ స్పెషల్ అండి. గీ కారం దోశ, గీ పొడి ఇడ్లీ అండ్ పొంగల్.
ఓకే. సో ఏ రీజన్ బేస్డ్ ఉంటుందండి మెయిన్ గా?
ఇది Rayalaseema based region అండి,
Rayalaseema based.
From Anantapur.
Okay, from Anantapur.
మా మెయిన్ బ్రాంచ్ వచ్చేసి అనంతపూర్ జీసస్ నగర్ అండి.
Okay okay.
అక్కడ మాకు ఒక బ్రాంచ్ ఉంది.
సో ఫస్ట్ బ్రాంచ్ మీరు స్టార్ట్ చేసింది అనంతపూర్లో స్టార్ట్ చేశారా?
అవునండి, మా ఫస్ట్ బ్రాంచ్ వచ్చేసి అనంతపూర్ జీసస్ నగర్లో ఉంటుంది.
Okay, nice. ఓకే
ఇక్కడ హైదరాబాద్ వచ్చేసి అయితే డిఎల్ఎఫ్లో ఉంటుంది, గచ్చిబౌలి.
ఓకే ఓకే. సో ఇక్కడ మోస్ట్లీ ఎన్ని బ్రాంచెస్ ఉన్నాయి ఇప్పుడు? ఇప్పుడు రెండు బ్రాంచెస్ ఉన్నాయి, ఒకటి డిఎల్ఎఫ్, ఒకటి మాదాపూర్.
ఇక్కడ హైదరాబాద్లో మాదాపూర్ అండి.
ఓకే. సో ఇక్కడ మెయిన్ గా ఎక్కువగా ఏ వెరైటీస్ అనేవి సేలబుల్ అండి?
ఇక్కడ మెయిన్గా దోశ వెరైటీస్ వచ్చేసి దోశలోనే అండి. ఒక twenty six varieties ఉంటాయి మా దగ్గర.
Okay ఓకే
స్పెషల్ స్పెషల్ వచ్చేసి గీ అండి. గీ dosas special, గీ కారం దోశ, గీ పల్లీ కారం దోశ, మా దగ్గర స్పెషల్ వచ్చేసి ఆకుకూర దోశ అండి.
okay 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 అవును, నేను ఇది విన్నాను, ఆకుకూర దోశ అనేది ఎలా చేస్తారు అసలు, మేకింగ్ ఎలా ఉంటుంది?
మన తోటకూర, ములక్కూర అని టూ వెరైటీస్ ఆఫ్ ఆకుకూరతో మనము ప్రిపేర్ చేస్తామండి.
ఓకే.
దోశ పైన వేసేసి ఉత్తపం లాగా వేసేసి ఆకుకూర వేసి ఫ్రై చేస్తాం టూ సైడ్స్.
ఓకే. సో ఇక్కడ ఓన్లీ దోశనే ఫేమసా పల్లెటూరి దోశలో?
అలానేం కాదండి, మా దగ్గర ఇడ్లీ దొరుకుతుంది, పొంగల్, రాయలసీమ స్పెషల్ ఉగ్గాని బజ్జీ కూడా దొరుకుతుందండి.
ఓ నైస్. రాయలసీమ అనగానే ఉగ్గాని బజ్జి గుర్తొస్తుంది చాలా మందికి టిఫిన్ అనగానే.
అవునవును.
సో ఇక్కడ మీ దగ్గర ఉగ్గాని బజ్జి కూడా అథెంటిక్ ఉంటుందా అండి?
సేమ్ మనం ఇంట్లో ఎలా అయితే చేస్తామో ప్రిపరేషన్ అలాగనే చేస్తామండి కంప్లీట్గా.
ఓకే.
మీరు మా దగ్గర ఏది తిన్నా కూడా సేమ్ మన ఇంట్లో ఎలాగైతే ఉంటుందో అలాగనే ఉంటుందండి. మా చట్నీ కూడా ఫుల్ పల్లీతోనే చేస్తామండి, పప్పులు ఇలా ఏమి యాడ్ చేయము, పల్లి పచ్చిమిర్చి మాత్రమే ఉంటుందండి.
ఓకే. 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 అసలు ఈ పేరు ఎలా పెట్టాలనిపించింది పల్లెటూరి దోశ?
యాక్చువల్గా పల్లెటూరు దోశ అనేది ఎందుకు స్టార్ట్ చేసామంటే మేము మన నేటివిటీలో దొరికే ఫుడ్స్ని మన సిటీస్కి తీసుకురావడం కోసము పల్లెటూరు దోశ అనేది స్టార్ట్ చేసాము.
ఓకే.
యాక్చువల్గా మా మెయిన్ కాన్సెప్ట్ కూడా అదే, ఈ మన వ్యవసాయము ఈ మొత్తం ఇక్కడ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అనేది మీకు కంప్లీట్గా ఇక్కడ మా మేము పెయింటింగ్స్లో అంతా మీకు చూపిస్తామండి.
ఓకే. అవును చూసాను. అసలు రాగానే ఫస్ట్ మెయిన్ గా అట్రాక్ట్ చేసేది పల్లెటూరి దోశలో అంబియన్స్.
అవునవును
మాదాపూర్ హండ్రెడ్ ఫీట్ రోడ్ లో ఉన్న పల్లెటూరి దోశ అయితే అసలు ఈ పెయింటింగ్స్ చాలా బాగుంటాయి, విలేజ్ అంబియన్స్ ఉంటుంది. ఇంకా వర్షం పడ్డప్పుడు అయితే ఈ ప్లేస్ ఇంకా అదిరిపోతుంది అనుకుంటా, ఇంకా బాగుంటుంది.
అవునండి, వర్షం పడేటప్పుడు అయితే ఇంకా చాలా బాగుంటుంది.
So it's trees.
మీకు మా పెయింటింగ్స్లో ప్రతి పెయింటింగ్లో ఏదో ఒక స్టోరీ అయితే ఉంటుందండి.
యా యా అదే అనిపిస్తుంది. సో చూస్తుంటే
ఇదైతే మన పాతకాలం సినిమా ఉంటుంది కదా అలా.
అవును, డ్రామాస్ కానీ సినిమా థియేటర్స్ లో కూర్చొని చూస్తున్నట్టు.
అవునండి
సో ప్రతి పెయింటింగ్ కి ఇక్కడ ఒక కథ ఉంది అని అంటారు.
అవునవునండి. మన పాతకాలం ఇల్లులు ఎలా ఉండేటివి, మరియు మన పాతకాలం పనులు కానీ ఆటలు కానీ ఇవన్నీ మేము పెయింటింగ్స్ రూపంలో ఇప్పుడు వాళ్ళకి తెలియజేయడానికి ట్రై చేస్తున్నాము.
ఓకే. ఓకే, ఈ ఐడియాస్ అన్ని ఎవరివండి అసలు?
యాక్చువల్గా దీని మీద అంతా కాన్సెప్ట్ మీద నేనే వర్క్ చేస్తాను.
ఓ గ్రేట్. సో ఎప్పుడు వచ్చింది మీకు ఆలోచన అసలు ఒక ఫుడ్ బిజినెస్ స్టార్ట్ చేయాలి, అది కూడా ఒక రీజనల్ ఫుడ్ బిజినెస్ స్టార్ట్ చేయాలి అని ఎప్పుడు స్టార్ట్ చేశారు అసలు?
ఈ కాన్సెప్ట్ డిజైన్ యాక్చువల్గా మేము టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి ఆలోచన ఉండే, కానీ మేము స్టార్ట్ చేసేదైతే two twenty two thousand twenty corona after corona తర్వాత.
ఓకే. Oh nice.
మా ప్లానింగ్ అయితే అప్పటి నుంచే ఉండే, కానీ దాని మీద గ్రౌండ్ వర్క్ చేసుకొని కంప్లీట్గా ఫుడ్ మీద అంతా చేసేసుకున్న తర్వాతనే స్టార్ట్ చేసామండి.
Okay. ఓకే. సో ఏ టైమింగ్ లో ఓపెన్ ఉంటుంది పల్లెటూరి దోశ అనేది?
ఇది మార్నింగ్ సెవెన్ టు ట్వెల్వ్ వరకు ఉంటుందండి.
ఓకే.
ఈవినింగ్ అయితే ఫైవ్ టు ట్వెల్వ్ వరకు ఉంటుందండి.
ఓకే. సో ఎక్కువగా ఎలాంటి కస్టమర్స్ మీ దగ్గర వస్తుంటారు, కస్టమర్స్ రెస్పాన్స్ ఎలా ఉంటుంది?
ఇప్పుడు వరకు అయితే మన వరకు కస్టమర్ రెస్పాన్స్ అయితే అంత మంచిగానే ఉంది.
ఓకే.
ఈ సాఫ్ట్వేర్ పనిచేసేవారు ఎక్కువ, ఫ్యామిలీస్ వీళ్ళంతా ఎక్కువ వస్తూ ఉంటారు.
ఓకే. ఓకే. ఇంకా మెనూలో ఏమైనా చేంజెస్ చేస్తున్నారా?
యాక్చువల్గా మేము మెనూలో చేంజెస్ చేద్దాం అనుకుంటా ఉన్నాము. వీకెండ్ స్పెషల్స్ అనేసి ఇంకా మిల్లెట్స్ కూడా ఇంట్రడ్యూస్ చేయాలని చూస్తూ ఉన్నాము.
ఓకే.
ఇప్పుడైతే రాగి దోశ అయితే మా దగ్గర అవైలబిలిటీలో ఉంది.
ఓకే.
సాటర్డే సండే వచ్చేసి స్వీట్ పొంగల్ స్టార్ట్ చేసామండి కొత్తగా.
ఓకే. సో నార్మల్ గా పొంగలే కాదు, స్వీట్ పొంగల్ కూడా మీరు స్టార్ట్ చేశారనమాట.
అవునవునండి, యాక్చువల్గా మన సైడ్ అయితే బెల్లం అన్నము, పరమాన్నం అంటారు కదా, అలా ఇక్కడ స్వీట్ పొంగల్ అనేసి స్టార్ట్ చేసాము.
అవునవును అవును. పల్లెటూరి దోశ.
ప్లానింగ్ అయితే ఉందండి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి స్టేబుల్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ స్టెప్ వేయాలనేది మా ఆలోచన.
ఓకే ఓకే అండి. సో చాలా అంటే చూస్తుంటేనే ప్లేస్ చాలా ప్లెజెంట్ వైబ్ అనేది వచ్చేస్తుంది. సో మీరు మా ఆర్టీవీ ప్రేక్షకులకి ఆ, పల్లెటూరి దోశ గురించి అయినా చెప్పాలనుకుంటే చెప్పచ్చు ఈ సందర్భంగా.
ఇప్పుడు దాకా ఎవరైనా టేస్ట్ చేయని వాళ్ళు ఉంటే మా దగ్గర దోశ తప్పకుండా ట్రై చేయండి. గీ కారం దోశ అయితే చాలా బాగుంటుంది.
మీ ఫేవరెట్ ఏంటంటే ఇక్కడ పల్లెటూరి దోశలో?
నా ఫేవరెట్ దోశ వచ్చేసి గీ కారం మసాలా ఉండే ఇంతవరకు అయితే.
ఓకే.
ఇప్పుడు కొత్తగా మేము పల్లీ కారం ఇంట్రడ్యూస్ చేసాం ఇక్కడ మాదాపూర్ అవుట్లెట్లో.
ఓ నైస్. మన సైడ్ అయితే పల్లి కారం స్పెషల్ కదా జనరల్లీ.
అవునండి, మనం ఇంట్లో మన సైడ్ అయితే శనక్కాయల పొడి అంటారు, పల్లీ పౌడర్, సేమ్ ఎగ్జాక్ట్ అదే ఫ్లేవర్తోనే మేము దోశ మీద Powder వేసేసి ఇస్తూ ఉన్నాము.
అవునవును, శనక్కాయల పొడి. అవును. Okay, nice. ఓకే
మీకు ఆ ఫ్లేవరు అదంతా సేమ్ అలాగనే ఉంటుందండి.
ఓకే. సో చూసారు కదా, ఇక్కడ వీళ్ళ దగ్గర బోలెడన్ని వెరైటీస్ కూడా ఉన్నాయి. ఇక్కడ ప్లేస్ కూడా చాలా ప్లెజెంట్ గా అనిపిస్తుంది. అసలు ఎంటర్ అవ్వగానే కొంచెం ప్రశాంతంగా ఏదో మనం ఏదైనా విలేజ్ కి వచ్చి ఇలా కూర్చున్నామా అనేటట్టుగా అంబియన్స్ ఉంటుంది. పెయింటింగ్స్ కానివ్వండి, ప్రతి పెయింటింగ్ కి ఒక కథ ఉందని చెప్తున్నారు కదా భాస్కర్ గారు, అలానే పెయింటింగ్స్ కూడా చాలా ప్లెజెంట్ గా అనిపిస్తుంది. అండ్ ఇక్కడ ఈ అంబియన్స్ లో మనకు వచ్చినప్పుడు అనిపిస్తుంది, అబ్బా వర్షం పడ్డప్పుడు ఇలాంటి ప్లేస్ కి రావాలి అని అయితే అనిపిస్తుంది. సో మనం చూసాం కదా, మేకింగ్ కూడా చూసాం, తిని నేను ఎలా ఉంది అనేది కూడా మీకు చెప్తాను. సో ఫైనల్గా మీరు చూసారు కదా, మేకింగ్ చూసారు. సో మనం ఆ, భాస్కర్ గారితో కూడా మాట్లాడాం కదా. సో ఫైనలీ ఇంకా టేస్టింగ్ టైం అనమాట. సో చూస్తున్నారు కదా ఎన్ని వెరైటీస్ ఉన్నాయో. సో ఇక్కడ ఇడ్లీ ఉంది, uggani bajji, Rayalaseema favourite, I mean Rayalaseema special uggani bajji. నేనైతే ఎక్కడా తినలేదు, ఆ, ఇక్కడే నేను టేస్ట్ చేయబోతున్నాను ఉగ్గాని బజ్జీ అనేది. సో దోసెస్ కూడా వెరైటీస్ ఉన్నాయి, నేను అవి కూడా టేస్ట్ చేసి చెప్తాను. సో ఫస్ట్ ఇక్కడ పల్లెటూరు దోశ కాబట్టి నేను దోశతో స్టార్ట్ చేస్తున్నాను. వీళ్ళ పల్లి కారం దోశ అయితే చాలా స్పెషల్ అని విన్నాను. సో నేను ఫస్ట్ అదే టేస్ట్ చేస్తాను. సూపర్ ఉంది టేస్ట్, ఇంట్లో చేసుకున్నట్టే ఉంది. జనరల్గా పల్లి చట్నీ అంటే మ్, బయట వేరే కూడా పుట్నాలు కూడా మిక్స్ చేస్తారు, బట్ ఇలా కాదు, మనం ఇంట్లో ఎలాగైతే చేసుకుంటామో వీళ్ళు అలానే చేస్తారనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. అండ్ ఇక్కడ గీ కారం ఇడ్లీ కూడా ఉంది, నేను అది కూడా టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉందని. గీ కారం ఇడ్లీ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది టేస్ట్, వేడి వేడిగా ఆహా ఎంత బాగుందో. మంచి అంబియన్స్, మంచి food, ఇంతకన్నా ఏం కావాలి చెప్పండి. సో నే- ఆ, నేను కూడా రాయలసీమ అమ్మాయిని, నాకు ఉగ్గాని బజ్జీ అంటే చాలా ఇష్టం. నేను మా ఇంటికి వెళ్ళినప్పుడు ఫస్ట్ మా మమ్మీ చేసి పెట్టే టిఫిన్ ఏదైనా ఉందంటే ఆ, ఉగ్గాని బజ్జీయే. కానీ నేను ఎక్కడా ట్రై చేయలేదు, ఫస్ట్ టైం ఇక్కడ ట్రై చేస్తున్నా, ఎలా ఉందో చెప్తాను.
పచ్చికారం దోశ కూడా ఉంది. వావ్, ఇది కూడా చాలా కొత్తగా ఉంది. పచ్చిమిర్చితోటి కారం చేసి, వీళ్ళు జనరల్గా కారం అంటే రెడ్ మిర్చి తోటి చేస్తారు కదా, సో వీళ్ళు పచ్చి కారం తోటి ఇలా పచ్చి కారం అని చెప్పి దోశ చేస్తారనమాట. ఇది కూడా చాలా టేస్టీగా స్పైసీ స్పైసీగా ఉంది. రాయలసీమ అంటే ఆ మాత్రం ఘాటు ఉంటుంది. సో చాలా బాగున్నాయి ఇక్కడ దోశ వెరైటీస్ కూడా చాలా టేస్టీగా ఉన్నాయి. అండ్ ఇక్కడ డ్రింక్ కూడా ఉంది, నన్నారి. సో రాయలసీమ వాళ్ళకి తెలుస్తుంది, సమ్మర్లో ఏదైనా మంచి డ్రింక్ తాగాలనుకుంటే నన్నారి అని ప్రిఫర్ చేస్తారు. నేనైతే మా ఇంటికి వెళ్ళిన ఫీలింగ్ వస్తుంది నాకు. హైదరాబాద్లో మంచి అథెంటిక్ రాయలసీమ టిఫిన్స్ తినాలి, మంచి డ్రింక్ తీసుకోవాలి, I mean soft డ్రింక్స్లో నన్నారి లాంటివి అలా తీసుకోవాలనుకుంటే మంచి ప్లేస్ విత్ గుడ్ అంబియన్స్, మంచి ప్లేస్ ఉంటుంది. ఫ్యామిలీ ఫ్రెండ్స్ తోటి రావడానికి కూడా బాగుంటుంది. అండ్ ఇక్కడ గువ్వల చెరువు కోవా కూడా ఉంది, వీళ్ళ స్పెషల్ అన్నమాట ఈ కోవా. సో చూస్తున్నారు కదా, జనరల్లీ కోవా స్వీట్స్లో కోవా అనేది చాలా బాగుంటుంది, నా ఫేవరెట్ కూడా. అండ్ దీనికి చాలా స్పెషాలిటీ ఉంది ఈ కోవాకి. సో నేను ఇది కూడా టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉందని. స్పీచ్లెస్, టేస్ట్ అయితే అదిరిపోయింది. చూసారు కదా, ఇది ఇవాల్టి వీడియో. నాకు ఇక్కడ ప్రతి డిష్ కూడా చాలా బాగా నచ్చింది. సో మీరు కూడా మంచి మంచి టిఫిన్ ఐటమ్స్ కానివ్వండి, లేదంటే పొంగల్ కానివ్వండి, ఉగ్గాని బజ్జీ తినాలి అని అనుకుంటే I think this is the right place. మీరు ఇక్కడికి వచ్చి మంచిగా ఫుడ్ని తినచ్చు, ఇక్కడ అంబియన్స్ని ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ సర్వింగ్ చాలా బాగుంటుంది, food కూడా చాలా క్వాలిటీ తోటి ఉంటుంది. So this is all about the video. మళ్ళీ ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాను. Thank you so much for watching.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం.